వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాజుగౌడ్ ఆధ్వర్యంలో వచ్చే సంస్థాగత ఎన్నికలకు పార్టీ శ్రేణులను సిద్ధమవ్వాలన్నారు. అందుకు తగ్గట్టుగా తాండూరు పట్టణ అధ్యక్షుడిగా ఠాకూర్ మహేష్ సింగ్ ను, యాలాల మండల అధ్యక్షునిగా రవీందర్ రెడ్డిని నియమించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీని బలోపేతం చేయడంలో అందరూ కృషి చేయాలని అన్నారు.
సంస్థాగత ఎన్నికలకు ఈరోజు శ్రీకారం చుట్టినాం. దాంట్లో భాగంలో యాలాల మండల పార్టీ అధ్యక్షునిగా రవీందర్ రెడ్డి గారికి ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శిగా నరసింహులు గారు యాలాల మండలానికి, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ కమిటీ అధ్యక్షునిగా ఠాకూర్ మహేష్ సింగ్ గారిని, కార్యదర్శిగా సంజీవరావు గారిని, అందరం సీనియర్లు అందరం జియా కానీ, కౌన్సిలర్లు కానీ, శ్రీధర్ కానీ, మా మా టీం మొత్తం కూడా అందరం కూడా కలిసి ఏకగ్రీవంగా వీళ్ళందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి వీళ్ళకు మా తరఫున, పార్టీ తరఫున వీళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ ఒక్కటే యువకులకు అవకాశం ఇచ్చే పార్టీ, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మిగతా పార్టీలలో మరి ఏదో పైరువీలు చేసుకుని పదవులు చేసుకుంటున్నారు తప్ప లేదు. తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఎంత కష్టాల్లో ఉన్నా మరి మా సోదరులు, మా కార్యకర్తలు గట్టిగా పార్టీని నమ్ముకొని, పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని ఈరోజు మేమందరం కూడా పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ముఖ్యంగా నేను ఇప్పుడు ఎన్నుకోబడ్డ కార్యదర్శులకు, అధ్యక్షులకు కోరుకునేది ఒకటే, మనము ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏదే పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా మీరందరూ కూడా చురుగ్గా పాల్గొని పార్టీ బలోపేతానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికో ఎన్నికో ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులకు, పట్టణ పార్టీ అధ్యక్షులకు నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, తాండూరు నియోజకవర్గ తరఫున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై హింద్, జై తెలంగాణ.